ఇంగ్లీష్లో ఏమంటారు? Do not be entangled with anything with the world. Do not be entangled with anything అంటారు. అంటే లోకంతో దేనితో సంబంధం కలిగి ఉండకుడి, లోకంతో దేనితో పొత్తు కలిగి ఉండకుడి, లోకంతో దేనితో ఒక కనెక్షన్ పెట్టుకోవద్దట. ఒకరోజు దేవుడు నాకు చూపించాడు. ఏం చూపించాడనంటే, నేను ఒక సముద్రం లాంటి ప్రాంతంలో ఉన్నాను, ఎత్తు ఇలా పల్లలున్నాయి, మంచి గ్రీనరీ, అది ఒక అమెరికా లాగా మిడిల్ ఈస్ట్ లాగా అద్భుతమైన ప్లేస్ ఉంది. సడన్ గా ఉండి ఏం జరుగుతుందనంటే, నేను నడుస్తూ సముద్రాన్ని చూస్తూ అట్లా నడుస్తూ ఉన్నాను బీచ్లో. నడుస్తూ ఉంటే సడన్ గా ఏమైపోయిందనంటే, పైకి లేస్తున్నాను, పైకి ఎగిరిపోతున్నాను. దేన్ని పట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు, ఏం పట్టుకుందామో అర్థం కావట్లేదు. తేలికైపోయింది బాడీ, బాడీ తేలికైపోయి ఎగిరిపోతున్నాను పైకి. ఇట్లా ఎగిరిపోతున్న గుండెలో మాత్రం చాలా భయము, ఆందోళన వచ్చేసింది. వామ్మో ఏందో జరిగిపోతుంది, ఉన్నట్టుండి నేను ఎగిరిపోతున్నాను, ఎటుపోతున్నా నాకు అర్థం కావట్లేదని గొప్ప ఆందోళన నన్ను కమ్ముకుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత నేను ఒక్కడనే కాదు, నాలాగా చాలా మంది ఎగిరి పైకి వచ్చేసారు. వాళ్ళందరిని చూసి, అమ్మ నేను ఒక్కడనే కాదులే, చాలా మంది వచ్చేసారు అని ధైర్యపడ్డాను. ఇంతకు ఆ ఇన్సిడెంట్ ఏందని తర్వాత దేవుడు నాతో మాట్లాడు, దీన్నే ఎత్తబడడం అంటారు అని, దీన్నే ర్యాప్చర్ అంటారట. అంటే ఏమంటారు దాన్ని? ఎత్తబడడం. ఒకవేళ నేను దేన్నన్నా ఈ లోకంలో ప్రేమించి ఉన్నానంటే అది నాకు కనెక్షన్ అవుతుంది, కాబట్టి నేను ఎగరలేను పైకి. ఎవడు దేంతో పొత్తు పెట్టుకుంటాడో వాడు దాని నుంచి ఇంకా దానిని వదిలిపెట్టి పోలేడు. నువ్వు వదులుకుందాం అనుకున్నా అది వదలదు నిన్ను. అర్థమైందా అండి? హల్లెలూయా. That means anything, ఏ భారము, ఏ కనెక్షను నువ్వు పెట్టుకున్న భూమి మీదే ఆగిపోతావు. అర్థమైందా అండి? నువ్వేం చేయాలంటే అన్నిటిని తెంపేసుకోవాలి. ఈ రోజు వచ్చి ఏమన్నా పడ్డా, ఈ రోజు ఏదొచ్చి ఏం జరిగినా కూడా ఈ రోజైనా నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళగలిగేలాగా దేనితో నీకు కనెక్షన్ లేని వాడిగా నువ్వు ఉండాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేనితో పొత్తు లేని వాడిగా నువ్వు ఉండాలి, దేనిని ప్రేమించని వాడిగా నువ్వు ఉండాలి. నీ దేవుడైనా యెహోవా. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఈ రోజే దేవుడు నిన్ను పిలిస్తే, ఈ క్షణమే పిలిస్తే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? ఉన్నావా? ఇప్పుడే దేవుడు ఇక్కడి నుంచి నువ్వు పరలోక రాజ్యం రా అన్నాడంటే, ప్రభువా నేను ఇంటికి వెళ్ళి వస్తాను ప్రభువా, లేదా మా వాళ్ళని కలిసి వస్తాను నాయన, ఒక్కసారి చూసుకొని వస్తాను ప్రభువా అన్నోళ్ళు దేవునికి పాత్రులు కారు, అస్సలు కారు. హల్లెలూయా.